Welcome to A P T V ten news. Dog squad clues team ద్వారా విచారణ వేగవంతం. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం మాధవరం సమీపంలో స్టేజ్ వన్ గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో మోటార్లు, స్టార్టర్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఇది తెలుసుకున్న ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించాయి. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం కొందరు దుండగులు ఇది రాజకీయ కుట్రతో చేశారా లేక చోరీ కోసం ప్రయత్నించారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాం. డాగ్ స్క్వాడ్ క్లూస్ టీం ద్వారా విచారణ చేపడతామని తెలిపారు. ధ్వంసమైన సామాగ్రి ఇది దాదాపు పదకొండు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు సంబంధించిన అధికారులు. వారం రోజుల క్రితం మంత్రాలయం సమీపంలో మాధవరం తుంగభద్ర నదిలో ఉన్న జల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ధ్వంసం చేసి అందులో ఉన్న కాపర్ను, రాగిని ఎత్తుకెళ్లారు గుర్తు తెలియని వ్యక్తులు. మంత్రాలయ నియోజకవర్గంలో వారం రోజుల క్రితం ఇలాంటి దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయని.
వన్ గురు రాఘవేంద్ర ప్రాజెక్టును ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తేదీల మధ్యలో ఇరవై నాలుగో తారీఖు తుంగభద్ర కన్ని వాటర్ వచ్చినాయి. దాన్ని ఇంకా లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో వారంతా ఇంజనీర్ హరిప్రసాద్ గారు వారి సిబ్బంది అంతా వచ్చి చెక్ చేసుకొని పోవడం జరిగింది. ఈ మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ ఉండే ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు, పైపులు అంతా కూడా ధ్వంసం చేసిపోయినారు. ఈరోజు హరిప్రసాద్ గారు ఏఈ గారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.